అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రధాని మోడీకి సన్నిహితుడిగా భావిస్తారు. ఇప్పుడు అదే ట్రంప్ భారతదేశంతో కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. నిజానికి భారతదేశం నుండి మామిడి పండ్లను పెద్ద మొత్తంలో అమెరికాకు ఎగుమతి చేస్తారు. అమెరికా ప్రజలు కూడా భారతీయ మామిడిని చాలా ఇష్టంగా తింటారు. కానీ ఇటీవల పేపర్స్ సరిగా లేవని అమెరికా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేను మామిడి పండ్ల షిప్మెంట్లను అకస్మాత్తుగా తిరస్కరించింది. దీని కారణంగా అమెరికా భారతీయ ఎగుమతిదారులకు సుమారు నాలుగు పాయింట్ రెండు కోట్ల నష్టాన్ని కలిగించింది. ఇది చిన్న విషయం కాదు. రీసెంట్గా ఇండియాలో ఐఫోన్ ఫ్యాక్టరీలు పెట్టకుండా ఉండడానికి ప్రయత్నించారు ట్రంప్. ఆ తర్వాత కొన్ని రోజులకు పేపర్స్ సరిగా లేవని మామిడి పండ్లను తిరస్కరించడం అనేది ట్రంప్ మరియు అమెరికా అభివృద్ధి చెందుతున్న భారతీయ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలని చూస్తున్నారు. ప్రపంచ వేదికపై భారత ఆర్థిక వ్యవస్థను కూల్చివేసే ప్రతి ఒక్క ప్రయత్నం చేయాలి అనుకుంటున్నారు. ప్రపంచంలో చాలా దేశాలు ఇండియా ఆర్థికంగా ఎదగడం చూడలేకపోతున్నాయి. అమెరికా మొదట భారతదేశాన్ని చాలా ఎక్కువ ట్యాక్సులు వసూలు చేసే దేశంగా అభివర్ణించింది. ఆ తర్వాత ఇండియాపై ట్వంటీ సిక్స్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తున్నట్టు ప్రకటించారు. కానీ కొన్ని చర్చల తర్వాత ఈ ట్యాక్స్ను తొలగించారు. ఒకవేళ ఈ ట్యాక్స్ విధించి ఉంటే భారతదేశం నుండి అమెరికాకు పంపబడిన ఉత్పత్తులు అమెరికాలో ఇరవై శాతం ఖరీదైనవిగా ఉండేవి. దీని వలన అమెరికాలో భారతీయ ఉత్పత్తులకు డిమాండ్ తగ్గడం వల్ల భారతదేశం భారీ నష్టాలను ఎదుర్కొనేది. రీసెంట్గా ఇండియా పదిహేను షిప్మెంట్లలో అమెరికాకు మామిడి పండ్లను పంపించింది. అమెరికా ఈ పదిహేను షిప్మెంట్లను తిరస్కరించింది. దీనివల్ల అటు అమెరికా ప్రజలు వాటిని తినలేదు, ఆ పండ్లు తిరిగి ఇండియాకు రాలేదు. వాటిని తిరిగి తీసుకురావడానికి కూడా ఖర్చు అవుతుంది. అవి తిరిగి వచ్చేసరికి పాడయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాటిని తీసుకురావడంలో ఎటువంటి ప్రయోజనం లేదు. దీనివల్ల భారతీయ ఎగుమతిదారులకు నాలుగు పాయింట్ రెండు కోట్ల నష్టం కలిగింది. అయితే అమెరికా మన మామిడి పండ్లను తీసుకోకపోతే పెద్దగా బాధపడాల్సిన పని లేదు. మన మామిడి పండ్లు న్యూజిలాండ్, జప్, దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా లాంటి వివిధ దేశాలకు పెద్ద మొత్తంలో ఎగుమతి అవుతాయి. అంతేకాదు, మనం అమెరికా కంటే సౌదీ అరేబియాతోనే మామిడి పండ్ల వ్యాపారం ఎక్కువగా చేస్తాం. బాగా పండిన మామిడి పండ్లను కట్ చేసి పల్ప్ తీసి టిన్లో ప్యాక్ చేసి ఎగుమతి చేస్తారు. అలా అమెరికా కంటే సౌదీ అరేబియాతో ఎక్కువగా వ్యాపారం జరుగుతుంది. అమెరికా తీసుకుంటున్న వింత చర్యలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.